హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో capsicum masala curry. ఒక వన్ వీక్ నుంచి వీడియోస్ పెట్టట్లేదండి, కొంచెం వీలు కాక పెట్టలేదు. సో ఈరోజు మన వీడియోలో ఈ కర్రీని చాలా ఈజీగా అండ్ అదేవిధంగా ఈ కర్రీ రైస్లోకి అండ్ చపాతీ, బటర్ నాన్, రోటీ, బగారా రైస్ ఇలాంటి వాటన్నిటికీ బెస్ట్ recipe అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకోండి. మొత్తం క్లీన్ చేసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఒక ఉల్లిపాయ, రెండు చిన్నవైతే రెండు టమాటాలు తీసుకోండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే ఈ మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఏ recipe కైనా సరే కొన్నిటికి చిన్నగా కొ కట్ చేసుకోవాలి ముక్కలు, కొన్నిటికి పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్సికమ్ ముక్కలు కొంచెం పెద్దవే కట్ చేసేసుకోండి. అదేవిధంగా ఉల్లిపాయ, టమాటా అవన్నీ కొంచెం పెద్దవే కట్ చేసుకోండి, సన్నగా అవసరం లేదండి. కొంచెం పెద్దగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ recipe చేయడానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అదేవిధంగా మసాలాలు కూడా ఎక్కువ వేయట్లేదు, చాలా తక్కువ మసాలాతోటి మనము బయట తింటాం కదా, అటువంటి టేస్ట్ కంటే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి మనం ఇంట్లో చేసుకున్నామంటే. ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ క్యాప్సికమ్, ఉల్లిపాయలు, టమాటాలు ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు ఈ విధంగా వన్ బై వన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఎండు కొబ్బరి ముక్కలు ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులండి, తెల్ల నువ్వులు, నువ్వులు ఊరకనే వే వేగుతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనిచ్చేసి మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాము ఈ విధంగా. ఆ తర్వాత అల్లం ఒక వన్ ఇంచు, ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత యాలకులు ఒక రెండు, ఈ విధంగా మీ స్పైసెస్ తగ్గట్టుగా. ఇక్కడ నేను ఆమ్చూర్ పౌడర్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఒక స్మాల్ లెమన్ సైజు చింతపండు కూడా మీరు వేసుకోవచ్చండి ఈ ఆమ్చూర్ పౌడర్ ప్లేస్లో. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని థిక్ పేస్ట్గా రెడీ చేసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక two tablespoon oil add చేసేసుకున్న తర్వాత తాలింపు గింజలండి అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు రెండు వన్ బై వన్ బాండీలో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ జస్ట్ కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూను పసుపు, ఒక one and half table spoon కారం మీ రుచికి సరిపడా, సాల్ట్ ఒక మీకు సరిపడా యాడ్ చేసుకోండి. నేను one and half టే one and half table spoon add చేసుకున్నాను. మీరు ఎంత మీరు క్వాంటిటీని బట్టి ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోండి, మీరు చేసిన దాన్ని బట్టి. నేను హాఫ్ కేజీ చేస్తున్నాను కదా, దానికి సరిపడా ఇవి మీ రుచికి సరిపడా. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ దానిలోనే యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ ఒక పావు కప్పు యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి మనకి క్యాప్సికమ్ మీ మెత్తగా ఉడికేంత వరకు, మరీ మెత్తగా అవసరం లేదు, లై కొంచెం ఈ విధంగా ఉడికేంత వరకు ఆయిల్ మనకి పైకి తేలుతుందండి. ఈ విధంగా బబుల్స్ లాగా ఒకసారి చూడండి. ఆ విధంగా మనకి ఉడికేంత వరకు కుక్ చేసుకోండి. ఒకసారి చూడండి మీకు ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఆ తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని టర్న్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం మన recipe capsicum masala curry ready అండి. దీన్ని మనం రైస్లోకి, చపాతీలోకి, బటర్ నాన్, బగారా రైస్ ఏదైనా సరే, recipe ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది అందులోకి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ recipe మీరు ఇలాగే రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనము స్పైసెస్ కూడా ఎక్కువ యూస్ చేయలేదండి. Okay, thank you for watching.